ఓకేనా? దాదాపు 22 అవర్స్ అయిపోయినది, కానీ రెస్క్యూ ఇప్పటి వరకు జరుగుతుంది. నిన్న జరిగిన ఈ అగ్ని ప్రమాదం నాంపల్లిలో దాదాపు 6 ఇదే ఫర్నిచర్ షాపు సెల్లార్లో ఇరికిపోయినారని నిన్నటి నుంచి ఒక వార్తలైతే నడుస్తున్నాయి. దాదాపు 6 మంది ఈ ఫర్నిచర్ షాప్ కింద సెల్లార్లో ఇరికిపోయినారని సమాచారం అయితే వస్తున్నది. అదేవిధంగా నిన్న నైటే మేము వచ్చి ఫ్యామిలీ మెంబర్స్ తో మాట్లాడినాము. అదేవిధంగా ఈ ఫైర్ సిబ్బందులతోని, అధికారులతోని, పోలీస్ అధికారులతో కూడా మాట్లాడినాం. కానీ సరౌండింగ్ బిల్డింగ్ కి సెట్ బ్యాక్ లేనినందుకే కొద్దిగా రెస్క్యూకి ఇబ్బందులు జరుగుతున్నాయి. కానీ దురదృష్టం ఏంటంటే మా ముఖ్యమంత్రి గారు వేరే వేరే కంట్రీకి వెళ్తారు, మినిస్టర్ కి పంపిస్తారు. కానీ ఏదైనా ఇట్లాంటి ప్రమాదం జరిగితే మన ఫైర్ సిబ్బంది ఏ విధంగా ప్రాణాన్ని కాపాడుకోవాలి అదైతే మా ముఖ్యమంత్రి గారు ప్లాన్ చేయలేదు. నేను మా ముఖ్యమంత్రి గారికి ఒక రిక్వెస్ట్ చేస్తున్నాను, మన ఫైర్ సిబ్బందికి వేరే కంట్రీకి పంపించండి. అక్కడ ఒకవేళ ఇట్లాంటి ఫైర్ యాక్సిడెంట్ జరిగితే చాలా వరకు సేఫ్టీ వాళ్ళకి ఉంటది. ఎంతైనా మంట వస్తే కూడా దానికి ఫేస్ చేసే అట్లాంటి కొన్ని జాకెట్లు వస్తది, మంచి ఆక్సిజన్ అట్లాంటి ఫెసిలిటీస్ ఉంటది. వాళ్ళకి బయట పంపించి వేరే బయట కంట్రీకి పంపించి కొద్దిగా మంచి ట్రైనింగ్ ఇప్పించాలని నేను మా ముఖ్యమంత్రికి కోరుతున్నాను. ఎందుకంటే ఇవాళ మనం చూస్తున్నాం, వెనక నుంచి దారలేదు, ముందు నుంచి దారలేదు. ఇవాళ ఈ ఫైర్ అధికారులు అదేవిధంగా జిహెచ్ఎంసీ వాళ్ళు ముందు నుంచి తవ్వి సెల్లార్ లోపట వెళ్ళనికి వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. అదే నిన్ననే ప్లాన్ చేస్తే చాలా బాగుండేది, కానీ ఇప్పుడు ఏం చెప్పలేము. ఎందుకంటే వాళ్ళు కూడా కష్టపడుతున్నారు, పోలీస్ అధికారులు కష్టపడుతున్నారు, ఫైర్ అధికారులు కూడా కష్టపడుతున్నారు. ఏదో అన్ని ప్రాణము మంచిగా ఉండాలని ఆ దేవుడితోని నేను కోరుకుంటున్నాను.
ఏన్నాయి ఏన్నాయి
వాళ్ళ వాళ్ళ సమాజ వేసుకుని ఇస్తున్నారని వాళ్ళ కామెంట్.
సార్.